జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ తరఫున పోటీ చేసే అభ్యర్థి ఎవరు అనే దానిపై పార్టీ కసరత్తు చేస్తోంది. ఈ ఎన్నికకు సంబంధించి అభ్యర్థి ఎంపిక ప్రక్రియను వేగవంతం చేయాలి అని నిర్ణయించింది పార్టీ. సీఎం రేవంత్ రెడ్డి నివాసంలో పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, మంత్రి పొన్నం ప్రభాకర్ భేటీ అయ్యారు. స్థానిక సంస్థల ఎన్నికల గురించి వారు చర్చించారు. ఆ తర్వాత జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలపై చర్చ జరిగింది. ఈ నెల 6వ తేదీన ఏఐసీసీ స్క్రీనింగ్ కమిటీ సమావేశం ఉంది. అభ్యర్థి ఎంపికకు సంబంధించి కమిటీ సమావేశాలు ప్రారంభం కానున్న తరుణంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అభ్యర్థి ఎంపికపై పార్టీ చర్చించింది. అభ్యర్థి ఎంపికపై ఇన్ఛార్జి మంత్రులకు నివేదిక ఇవ్వాలి అని ఆదేశించారు సీఎం. జిల్లా ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ఇన్ఛార్జ్ వివేక్, తుమ్మల నాగేశ్వరరావులకు 2-3 రోజుల్లో రేసులో ఉన్న అభ్యర్థులు, గ్రౌండ్ లో బలం ఉన్న అభ్యర్థుల జాబితా ఇవ్వాలి అని సీఎం సూచించారు. ఇన్ఛార్జి మంత్రులకు 3 రోజులు గడువు పెట్టారు సీఎం. ముగ్గురు పేర్లు ప్రతిపాదించాలి అని సూచించారు. అయితే ప్రస్తుతానికి బీసీ కోటాలో అంజన్ కుమార్ యాదవ్, నవీన్ యాదవ్, బొంతు రామ్మోహన్ పేర్లు పరిశీలిస్తున్నారు. ఇక రెడ్డి కోటాలో సిఎన్ రెడ్డి పేరు కూడా పరిశీలనలో ఉంది. మాజీ ఎంపీ రంజిత్ రెడ్డి పేరు కూడా చర్చలో ఉన్నట్టుగా సమాచారం. అయితే జూబ్లీహిల్స్ ఎన్నికను ఖచ్చితంగా గెలిచి తీరాలి అని కాంగ్రెస్ భావిస్తోంది. దీంతో బలమైన అభ్యర్థిని బరిలో దించాలి అని టార్గెట్ తోనే పార్టీ ఉంది. అంజన్ కుమార్ యాదవ్ పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ తో భేటీ అయ్యారు. జూబ్లీహిల్స్ టికెట్ తనకు ఇవ్వాలి అని ఆయన కోరారు. మరోవైపు బలమైన అభ్యర్థిని బరిలో దించాలి అన్న లక్ష్యంతో ఏఐసీసీ కూడా అభ్యర్థి ఎంపికపై సర్వే చేస్తోంది. రాష్ట్ర నాయకత్వం చేసే సిఫార్సు, ఏఐసీసీ చేస్తున్న సర్వే పరిశీలించిన తరువాత ఎన్నికల్లో నిలిచే అభ్యర్థి ఎవరు అన్న దానిపై క్లారిటీ ఇవ్వాలి అని పార్టీ సూచిస్తుంది. అయితే ఇప్పటికే బీఆర్ఎస్ తన అభ్యర్థిని ప్రకటించింది. ఇక కాంగ్రెస్ కూడా గట్టి పోటీ ఇచ్చేందుకే అభ్యర్థి ఎంపికపై కసరత్తు చేస్తోంది.